Hi friends, welcome to Tanvi. Beautiful budget range Banarasi పట్టు సారీస్ విత్ మల్టిపుల్స్ తో రెడీ టు డిస్పాచ్ ఉన్నామండి. వావ్, శారీ చూడండి, so soft and light weight గా ఉంది with beautiful and trending lavender with green combination అండి. శారీ అయితే చాలా అంటే చాలా లైట్ వెయిట్ గా ఉందండి. బ్యూటిఫుల్ బెనారసి పట్టు శారీ విత్ ఆల్ ఓవర్ కూడా రిచ్ ఫ్లోరల్ వీవింగ్ ఇచ్చేసారండి. శారీని చూడండి ఎంత బాగుందో, with contrast weaving Kanchi border. శారీని ఓపెన్ చేసి లుక్ చూద్దామండి. Beautiful and trending lavender shade తో వచ్చేసిందండి, చాలా బాగుంది. And this is the contrast rich brocade pallu and this is the blouse, contrast colour తో బ్లౌజ్ బ్యూటిఫుల్ గా ఉందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ చాలా అంటే చాలా బాగుందండి శారీ. ఆల్ ఓవర్ శారీ కూడా బ్యూటిఫుల్ వీవింగ్ డిజైన్ తో మంచి లావెండర్ షేడ్ తో సూపర్ గా ఉందండి. చాలా లైట్ వెయిట్ గా ఉందండి శారీ వచ్చేసరికి. Grab it soon. Thank you.